నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రాత్రి ఎనిమిది గంటలకు వీడియో చేస్తున్నా. ఈ మధ్యకాలంలో మన తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ కొత్త కొత్త న్యూ న్యూ వెహికల్స్, అంటే కొత్త కంపెనీ వెహికల్స్ లాంచ్ అవుతున్నాయి. బైక్లలో కానీ కార్లలో కానీ ఈవీ వెహికల్స్ అని, బ్యాటరీ వెహికల్స్ అని, పెట్రోల్ కమ్ బ్యాటరీ అని, హైబ్రిడ్ ఇంజన్లు అని, ఇట్లా చాలా బండ్లు కొత్తగా లాంచ్ అవుతున్నాయి. ఈ మధ్యకాలంలో మా ఫ్రెండ్ ఒక ఆయనే ఒకటి వరంగల్లో లేటెస్ట్గా ఏదో కంపెనీ పేరు చెప్పిండు, పేరు కూడా మర్చిపోయినా. ఓ బండి కొనుక్కున్నాడు. అది మన దగ్గరికి ఇందాక తీసుకు ఇవరి దాకా కూర్చొని ఇప్పుడే పోయిండు. ఆ బండి తీసుకొచ్చిండు, కానీ ఆ బండి షోరూమ్ వాళ్ళు ఆ షోరూమ్ ఎత్తేసిరంట, సర్వీస్ ప్రాబ్లం ఉంది అని. అంటే నేను కొత్త బండి కదా, మొన్ననే తీసుకున్నాం, అంత వన్ ఇయర్ కూడా కాలేదు, అట్లా ఎందుకు జరిగిందంటే, ఏమో అన్నా నేను కూడా కొత్త బండి అనే కొనుక్కున్నా కానీ వాళ్ళు కంపెనీ ఎత్తేసిర్రు. ఇప్పుడు స్పేర్ పార్ట్స్ అంటే ఇప్పుడు మన పరిస్థితి ఏంది, నేను లోన్ కూడా పెట్టుకున్నా, రేపు పొద్దున్న బండి ఖరాబ్ అయితే నేను ఈఎంఐ ఎడికెళ్ళి కట్టాలంటు. రెండు వేల నాలుగుల వరకు టొయోటా క్వాలిస్ అని ఒక వాహనం ఉంటుండే. నేను లాస్ట్ బండి విజయవాడ రాధా రాధాకృష్ణను రాధా మాధవ్ టొయోటాల, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, మేము అక్కడికి వెళ్ళి ఇక అదే లాస్ట్ బండి మేము పోయి కొనుకొచ్చుకున్నాం. మార్కెట్లో ఉన్న రేట్ కంటే ఎక్కువ పైసలు పెట్టి నైన్ ప్లస్ వన్ మూడు ప్లేటు అది ఆ బండిని ఆడికెళ్ళి తెచ్చి ఇక్కడ జగిత్యాల ట్రావెల్స్కి నడుపుతుంటే టూ థౌజండ్ ఫోర్ ఫైవ్ అంతే ఆ ఇయరే. ఆ తర్వాత మళ్ళా టొయోటా క్వాలిస్ బంద్ అయింది. టొయోటా క్వాలిస్ బంద్ కాగానే పంజాబ్ నేషనల్ బ్యాంక్ అని ఇప్పటికి ఉంది ఆ బ్యాంకు. ఆ బ్యాంక్ వాళ్ళు సోనాలికా రైనో అని, సోనాలికా అని ట్రాక్టర్లు ఉంటుండే. ఆ ట్రాక్టర్ కంపెనీ వాళ్ళే సేమ్ క్వాలిస్ లాగానే నేను శబరిమల టూర్ పోయేటప్పుడు బెంగళూరు సిటీలో ఆ బండ్లది ఒక లోడు దిగంగా చూసిన కళ్ళతోటి. అరే ఇది క్వాలిస్ కంటే బాగుంది బండి అని దాన్ని అక్కడ ఆగి ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఆ బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేసిర్రు. సోనాలికా రైనో ఇది, ఇందులో మూడు నాలుగు వేరియంట్లు ఉంటాయి, బేసిక్ ఉంటుంది, మిడిల్ ఉంటుంది, టాప్ ఎండ్ ఉంటుంది. మార్కెట్ వాల్యూ దాన్ని సెవెన్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్ అట్లా ఉండే అప్పుడు. అట్లా ఉన్నారని ఆ బండి కరీంనగర్ షోరూంలో కూడా, కరీంనగర్లో కూడా షోరూమ్ పెట్టిర్రు మనకు తెలిసిన వాళ్ళే. నేను ఒక బండి కొన్నా, నాకు తెలిసిన వాళ్ళకి ఇద్దరు ముగ్గురికి బండ్లు ఇప్పించిన. అది కరెక్ట్ ఒక one year one and half year తర్వాత ఆ కంపెనీ ఎత్తేసిర్రు, షోరూమ్ బంద్ అయ్యి సర్వీస్ దొరకలే. మేము పంజాబ్ నేషనల్ బ్యాంకులో అందరికీ లోన్ పెట్టు పెట్టించుకున్నారు, కంపెనీ ఎత్తేస్తే ఎవరు లోన్ కట్టలే. ఆ బండ్లన్నీ రిపేర్లు సామాన్లు దొరకక మూలకు పారేసిన. ఇప్పటికీ స్టిల్ ఒక బండి నా పేరు మీద ఉంది, అది ఇప్పటికీ పక్కకే ఉంది.
అయితే ఈ మధ్యకాలంలో ఇప్పుడు మనకు ఇంకొన్ని రోజులు అయితే దసరా, దీపావళి అని కొత్త కొత్త ఆఫర్లు పెట్టి కొత్త కొత్త వెహికల్స్ మార్కెట్లకు రిలీజ్ చేస్తారు. దయచేసి అది బైక్ కానీ కార్ కానీ ఇంకేదైనా కానీ ఆ కంపెనీ కొన్నేళ్ళు ఇక్కడ ఉండే కంపెనీ, ట్రస్ట్ కంపెనీ అయితేనే కొనుక్కోర్రి. ఏదో కొత్తగా వచ్చింది ఇప్పుడు ఒకరిని ఒక కంపెనీ బీట్ చేయడానికి ఇంకో కంపెనీ వస్తుంది. ఆ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ వాళ్ళ దాన్ని మార్కెటింగ్ మార్కెటింగ్ చేయడానికి వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని ఎక్కువ చూపెడతారు. మా బండి మైలేజ్ ఎక్కువ ఇస్తుంది, మెయింటెనెన్స్ తక్కువ, బయట బండితో కంపేర్ చేస్తే సేఫ్టీ ఎక్కువ, పది ఎయిర్ బ్యాగులు ఉంటాయి, సన్ రూఫ్ వస్తుంది. ఈ బండి కొనుక్కుంటే మీకు లక్ష రూపాయలు డౌన్ పేమెంట్ కడితే మిగతా అంతా మేము లోన్ ప్రాసెస్ మేమే చూసుకుంటాం, సిబిల్ ఉన్నా ఇస్తాం, సిబిల్ లేకున్నా ఇస్తామని. ఆ మధ్యలో ఫోన్లు కూడా సిబిల్ లేని వాళ్ళకు కూడా మేము ఫోన్లు ఇస్తామని ఏదో కంపెనీ వాళ్ళు కూడా ఆ మధ్యలో ఆఫర్లు ఇస్తే పాపం ఎగవాడి బాగా మంది సిబిల్ ఉన్నోడే లోన్ కడతలేడు, సిబిల్ లేనోడే ఎడికెళ్ళి కడతాడు. <laughs> అవి అట్లా పాపం ఇవరిదాకా మా దోస్తు బాధ వినలేక వాస్తవమే దీని మీద వీడియో చేస్తే బాగుంటుంది, ఎవరికన్నా ఉపయోగపడుతుంది అని వీడియో చేస్తున్నా. కొత్తగా ఇండియాలో ఏదన్నా కంపెనీ వెహికల్ లాంచ్ అయితే మాత్రం కొత్తగా వచ్చింది మంచిగా ఉంటుంది, ఇది వందేళ్ళు మన ఇండియాలో ఉంటుందని మాత్రం కొనకుర్రి. మీరు చూడుర్రి, రెండు వేల ఇరవై ఆరు వరకు మన దేశంలోకి వెళ్ళి ఒక ఐదారు మంచి మంచి కంపెనీలు భారతదేశంలోకి వెళ్ళి వెళ్ళిపోతాయి. ఇక్కడ మన దేశంలో అత్యధికంగా బండ్లు అమ్మేది ఫస్ట్ ప్లేస్లో మారుతి కంపెనీ వస్తుంది. మారుతి ఎందుకు వస్తుందంటే మారుతి మెయింటెనెన్స్ తక్కువ, మైలేజ్ ఎక్కువ, సేఫ్టీ జీరో, ఏ మెకానిక్ అయినా దాన్ని రిపేర్ చేస్తాడు, ఏదైనా సామాన్ దొరుకుతుంది. ఇది జనాల లోపల పాతకపోయిన స్టోరీ. అందుకే మారుతి కొనుక్కుంటారు. అది పెట్రోలా డీజిలా అనేది తర్వాత సంగతి. కానీ మారుతికి ఫిఫ్టీ నుంచి seventy five percent seventy percent జనాలు మారుతికి షిఫ్ట్ అవుతారు. సెకండ్ ప్లేస్లో టొయోటా వస్తుంది. ఇక టొయోటా బ్రాండ్ అది జపాన్ నుంచి మన ఇండియాకి వచ్చింది. ఇక ఇండియాలో దాన్ని ఇవరకైతే బండి బీట్ చేయలే, ఎందుకంటే అది కొంచెం కాస్ట్లీ బండి. మిడిల్ క్లాస్ నుంచి ఆ పైన వాళ్ళందరూ టొయోటాలకు పోతారు. దాని తర్వాత హుండై, మహీంద్రా, ఇక కొన్ని పేర్లు ఉన్నాయి కానీ అవి ఇప్పుడు మధ్యకాలంలో ఇండియా విడిచిపెట్టిపోయే బండ్లు ఉన్నాయి. ఈ నాలుగు కంపెనీలు అయితే భారతదేశంలో ఎప్పటికైనా ఉంటాయి. టాటా, సారీ టాటా మర్చిపోయినా, టాటా. ఈ ఐదు కంపెనీలు మన ఇండియాలో ఉంటాయి. వాటి గురించి భయపడాల్సిన అవసరం లేదు. అందులో ఏ బండి అన్నా కొనుక్కోర్రి, మీకు ప్రాబ్లం ఉండదు. స్పేర్ పార్ట్స్ దొరుకుతాయి, బండి సర్వీస్ ఉంటుంది, ప్రతి జాగాల షోరూమ్లు ఉంటాయి. జిల్లాకు నాకు తెలిసి ఒక ఇప్పుడు నేను చెప్పిన ఐదు కంపెనీలలో టొయోటా అయితే ఒకటే ఉంటుంది. మిగతా నాలుగు మహీంద్రా కానీ, టాటా కానీ, హుండై కానీ, <clears throat> Maruti కానీ, ఈ నాలుగు కంపెనీలు అయితే జిల్లాకు నాలుగు ఉంటాయి. మాది ఇప్పుడు జగిత్యాల నుంచి కోరుట్ల మాకు twenty two twenty three kilometres వస్తుంది. మారుతి కంపెనీ జగిత్యాల ఉంది, కోరుట్లలో ఉంది, మెట్పల్లిలో ఉంది. మెట్పల్లి ఆ నుంచి పది కిలోమీటర్లు. మళ్ళీ ఇటు పోతే కరీంనగర్లో ఉంది. ఇక ధరంపూర్లో కూడా ఓపెన్ అయిందా కాలేదు తెలియదు. జగిత్యాల జిల్లాలోనే మూడు నాలుగు మూడు నాలుగు షోరూమ్లు ఉన్నాయి. మహీంద్రా అంటే జిల్లాకు రెండు ఉంటాయి.
టాటా అంటే సేమ్ మారుతి లెక్కనే జిల్లాకు నాలుగు ఉంటాయి. హుండై కూడా మారుతి లెక్కనే జిల్లాకు రెండు మూడు ఉంటాయి. వీటి వల్ల ఏంటంటే పబ్లిక్ ఈ బండ్లు కొనుక్కుంటే మీకేం మేజర్గా ప్రాబ్లం వచ్చినా మైనర్గా ప్రాబ్లం వచ్చినా అంత లోకల్ వాళ్ళు ఉంటారు, నా నా ప్రాబ్లం ఏముంటుంది మేనేజ్ చేయొచ్చు. సోనాలికా అనే కంపెనీ ఇండియా ఇండియాలో లాంచ్ అయింది. అది పంజాబ్లో అనుకుంటా. పంజాబ్ నేషనల్ బ్యాంక్ వాళ్ళు దాన్ని టైఅప్ చేసుకొని లోన్ ఇచ్చారు. ఆ బండ్లు కొన్ని వందల మంది కొనుక్కున్నారు, వందల మంది నష్టపోయారు. ఎందుకంటే బండి వాళ్ళదే, బ్యాంకు వాళ్ళదే, లోన్లు ఇచ్చింది. లక్ష యాభై రెండు లక్షలు కట్టిన లోన్ ఇచ్చింది. నేను సొంతంగా ఒక బండి కొనుక్కున్నా, నాకు తెలిసిన వాళ్ళకి ఒక ముగ్గురు నలుగురికి ఇప్పించిన. ఆ వాటిలో పాపం నన్ను నమ్మి కొన్నోళ్ళు కూడా నష్టపోయారు. వాళ్ళు ఇప్పటికి కూడా నన్ను తిట్టుకుంటారు కావచ్చు, కానీ నష్టపోయారు. నేను కొన్నా మంచిగా బండి మంచిగా నడిచింది, మైలేజ్ కూడా పద్దెనిమిది పదహారు పద్దెనిమిది మైలేజ్ ఇచ్చింది. ఎయిట్ సీటరు నైన్ సీటర్ ఉంది, దాంట్లో సెవెన్ సీటర్ ఉంది, అందులో టాప్ ఎండ్ ఉంది, మిడిల్ ఉంది, బేసిక్ మోడల్ ఉంది. కానీ కంపెనీ ఎత్తేసారు. ఏ వాళ్ళకి ఏం నష్టం జరిగింది ఏంది తెలియదు. కానీ కరీంనగర్లో పెద్ద షోరూమ్ పెట్టిర్రు, మంచిగానే ఉండే సర్వీస్ బిర్వీస్ అంత మంచిగా. ఒక ఆరు నెలలు సంవత్సరం గట్టిగా నడిచింది, మంచిగానే ఒక అరవై డెబ్బై కార్లు అమ్మిర్రు. ఆయన కంపెనీ ఎత్తేసిర్రు, సర్వీస్ లేదు, ఎవడు ఈఎంఐ ఈఎంఐలు కూడా కట్టలే. లాస్ట్కు బండ్లన్నీ తీసుకుపోయి చెత్తబుట్టలో ఒకడ వారేసినట్టు అయిపోయింది. అందుకే ఇండియాలో ఏదైనా కొత్తగా మా దగ్గర ఒక మనిషి మనకు తెలిసిన మిత్రుడే లేటెస్ట్గా ఒక కంపెనీలో జాయిన్ అయ్యిండు. అది పెద్ద పోస్టర్ తెచ్చి పెడితే నేను చింపేసిన. ఈ బండి ఇవి ఇండియాలో నడవైతాం, ఈ నాలుగు రోజులైనాక దుకాణం బంద్ అవుతుంది అంటే అదే అయింది. ఆ బండి పోస్టర్ ఎత్తేనే మేము తీసేసినాం. ఆ పిల్లాడు కూడా ఆ పిల్లాడు కూడా ఉద్యోగానికి రాజీనామా చేసిండట. ఇందాక ఫోన్లో మాట్లాడినా, ఇప్పుడు మావాడు పోయిన తర్వాత ఆ విషయం కూడా చెప్తున్నా, అన్న నేను అందులోకి వెళ్ళి వెళ్ళిపోయినా. ఒక మనిషి కళ మూడు ఉంటాయి సార్ ప్రతి మనిషి జీవితంలో: ఇల్లు, పెళ్ళి, కారు. ఇక అవి అయిన తర్వాత పిల్లలు, సంసారం, చదరంగం అవన్నీ ఉంటాయి. కానీ ఈ మూడు ఏదన్నా ఒకటి బాగా బాగా దాని మీద బాగా ప్రేమ పెంచుకుంటాడు మనిషి. చాలామంది రాత్రింబవళ్ళు కష్టపడి ఒక వాడకట్లో రెండు కార్లు ఉంటే ఆ కార్లను రాంగ పొంగ చూసుకుంటా, నేను కూడా ఇట్లాంటిది ఒక కారు కొనుక్కుంటా, నా భార్య పిల్లల్ని ఎక్కించుకొని తిరగాలని బాగా డ్రీమ్ ఉంటుంది. ఆ డ్రీమును నాలాంటి వాళ్ళు ఎంతోమంది చూపెట్టి, ఆశ చూపెట్టి ఓ తడకల బండి తలగబెడతారు. తలగబెడితే పాపం వాడు మళ్ళా జీవితంలో కారు జోలికే పోడు. మాకు తెలిసిన మిత్రుడు ఒకయనే టూ థౌజండ్ టూలోనో త్రీలోనో అంబాసిడర్ కారు కొనుక్కున్నాడు.
బ్రాహ్మడు పాపం, మంచి వ్యక్తి, మనకు మంచి మిత్రుడు, దోస్తు. కొనుక్కున్నాక నేను అప్పుడు టాటా సుమో ఉండే నాకు. రమేష్ శ్రీశైలం పూజకు పోతున్నాం, మరి అత్తవా అని అడిగారు నన్ను. సెకండ్ హ్యాండ్ కార్ అది. ఏ లేదా అయ్య గారు మీరు పోయిరారి అన్న. శ్రీశైలం బయలుదేరిరు. హైదరాబాద్ దాకా బండి మంచిగా నడిచింది. హైదరాబాద్ దాటి అమన్గల్ అట్లా దాటి కొంచెం ముంగట్టుకోగానే టైర్ పంక్చర్ అయిందట. టైర్ పంక్చర్ కాగానే సీనియర్ మోస్ట్ డ్రైవర్ని తీసుకుపోయారు టెంపరవరీ. పెద్ద మనిషి, మంచి డ్రైవర్, నాకు తెలిసిన ఆయన్నే. పోయిండు, పంక్చర్ కాగానే టైర్ చేంజ్ చేసుకున్నారు. ఆ నుంచి ఘాట్ సెక్షన్ ఎక్కగానే మళ్ళీ ఒక టైర్ పంక్చర్ అయింది. పంక్చర్ అయిన స్టెప్ని పంక్చర్ చేయించుకున్నారు కాబట్టి నయమైంది. చేయించుకొని మళ్ళా ఆ చెక్ పోస్ట్ వస్తుంది ఘాట్ సెక్షన్ ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్, ఆడుకోగానే ఆడ పంక్చర్ షాప్ ఉంటే మళ్ళీ పెట్రోల్ పంపులో మళ్ళీ పంక్చర్ పంక్చర్ చేయించుకొని సేఫ్టీ కోసం పెట్టుకొని కరెక్టు పదిహేను ఇరవై కిలోమీటర్ పోయిన తర్వాత లోపల చెక్ పోస్ట్ దాటినాక ఒక ముప్పై ఇరవై పోయిన తర్వాత కొంచెం ఘాట్ వస్తుంది, ఎక్కుడు దిగుడు. ఉదయం పదిన్నర గంటలకు వాళ్ళు అక్కడ రీచ్ అయితే ఆ ఘాట్ ఎక్కంగా బండి బ్రేక్ ఫెయిల్ అయింది. బ్రేక్ ఫెయిల్ అయితే సార్ నవ్వుతున్నాను తప్పుగా అనుకోకూడదు, అలా పోయిన వాళ్ళందరూ బ్రాహ్మణులే, ఒక డ్రైవర్ తప్ప. ఫ్యామిలీతో ఉన్నారు, ఇద్దరు ఆడవాళ్ళు ముగ్గురు మొగలు అనుకో. ఒక ఆయనే బండి బ్రేక్ ఫెయిల్ అయితే దన్నన కార్లకి వెళ్ళి దుంకి బేస్మెంట్ రావద్దు అంటే ఇంత గు బండ తీసుకొచ్చి టైర్ కాడ పెట్టుడట. వాళ్ళు ఆ శ్రీశైలం ట్రిప్పు మొత్తం బండి వేసుకొని జగిత్యాల వచ్చే వరకు నాలుగు రోజులు ఐదు రోజులు అయింది. వచ్చినాక తెల్లారే కార్ కారు అమ్మేసిండు. ఇప్పటి వరకు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన కారు కొనలే, కిరాయి కారే వాడతాడు. ఇప్పుడు అప్పుడప్పుడు కలిసినప్పుడల్లా నాకు ఆయన చూడంగానే నవ్వద్దు. ఆయనే నేను వాళ్ళతోటి టూర్ పోయినా, మధుర మధురై కన్యాకుమారి, రామేశ్వరం ఇవన్నీ తిరిగిన. ఆ జర్నీలో రాత్రి ఒకరోజు అనుకోకుండా బోర్ కొడుతుందని మాట మీద మాట పన్నెండు గంటలకి స్టోరీ చెప్తే మబ్బుల మూడు గంటల దాకా నవ్వినాం సార్. ఆ కార్ హిస్టరీ అంతా చెప్పి నేను. ఒకసారి డీజిల్ పైప్ పలిగిపోయిందంట. అది అప్పుడు అంబాసిడర్ కార్లు అంటే చిలకలూరుపేట తీసుకుపోయి చకచక దాని లోపల ఇంటీరియర్ సీట్లు బీట్లు మ్యూజిక్ సిస్టమ్ అవన్నీ చూసిరు. కానీ బండి ఇంజన్ ఎట్లుంది, ఇది నడుతుందా, ఈ శ్రీశైలం పోతుందా పోదా అని చూడలే. అది అంబాసిడరు దాంట్లో ఏదో ఇంజన్ టక్కర్ ఇంజన్ టక్కర్ ఇంజన్ ఉంటుంది సార్ ఆ బండి. ఆ బండి అది ఫేమస్ బాగా అప్పుడు. అంటే అంబాసిడర్ నడిపిన అన్న డ్రైవర్ అన్న అందరికీ ఇది తెలిసి ఉంటుంది. టక్కర్ ఇంజన్ అంటే అది బోట్ల సముద్రాలలో నడిచే బోట్లలో నడిచే ఇంజన్, ఆ ఇంజన్ అంబాసిడర్కి ఫిట్ చేసి అమ్ముదురు. అప్పుడు చిలకలూరుపేటలో బాగా దాన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్ డెకరేషన్ బికరేషన్ జోరు చేదురు. అవి అట్లాంటి కొనుక్కొని పాపం అన్నయ్య శ్రీశైలం పోయి మళ్ళీ సప్పడక ఇంటికి వచ్చి కారు అమ్మేసి మళ్ళీ ఇప్పటి ఇప్పటికి కారు కొనలే, బైక్ మీద తిరిగితే అటు పోతే కిరాయి కారు వాడతాడు. అందుకే కారు అనేది ఒక కళ సార్. ఒకటికి పదిసార్లు ఆలోచించి, నా దగ్గరనే కదా ఎక్కడైనా సెకండ్ హ్యాండ్ కానీ ఫస్ట్ హ్యాండ్ కానీ షోరూమ్ బండి కొంటే మాత్రం ఆ కంపెనీ ఉందా, ఎన్నేళ్ళ నుంచి మన ఇండియాలో ఉంది, ఇది ఇండియాకి వచ్చి ఎన్ని రోజులు ఉంటుందా పోతుందా అది కూడా చూసుకోరు. కొత్త కొత్తగా వన్ ఇయర్ కాలే షోరూమ్ లాంచ్ అయింది బండి, వన్ ఇయర్ కాకముందే పిచానే ఎత్తేసారు. కొన్నోళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు? ఒక్కొక్కటి పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు ఇట్లా ఉన్నాయి రేట్లు. ఇప్పుడు ఆ కారు తొవ్వలు అయిపోతాడు, ఏ సామాను వేయాలి దానికి, వేసే ఏ సామాను రాదు. ఆ కంపెనీ గురించి అడిగితే అది నాకు తెలియదు అనేటోళ్ళు కూడా ఉంటారు, సోనాలికా లెక్క. అందుకే ఏదైనా బండి కొంటే ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని అది ఇండియాలో ఎన్ని రోజులు ఉంటుంది, ఉండే కంపెనీనా, మళ్ళీ నాలుగు రోజులకు పోయే కంపెనీ. ఇప్పుడు ఫోర్డ్ ఉంది, ఇండియాలోకి వెళ్ళి వెళ్ళిపోయింది, కానీ టా దాన్ని టాటా సర్వీస్ తీసుకుంది. టాటా వాళ్ళు దాన్ని ఏ టు జెడ్ పార్ట్స్ అన్నీ దొరుకుతాయి, సర్వీస్ చేసి ఇస్తారు. నేనే ఫోర్డ్లు బండ్లు దగ్గర దగ్గర ఢిల్లీ నుంచి యాభై తెచ్చినవచ్చు. ఫోర్డ్ ఈకోస్పోర్ట్లు, ఫోర్డ్ ఆస్పైర్లు, ఫోర్డ్ ఫిగోలు, ఫోర్డ్ ఇండివర్లు, ఇట్లాంటి బండ్లు మస్తు తెచ్చినాం మనం. మళ్ళీ ఇండియాలో ఫోర్డ్ లాంచ్ అవుతుంది అంటారు, కానీ అది ఎప్పుడైతే తెలియదు. కానీ అయితే మాత్రం అది మంచి కంపెనీ. అవి అట్లాంటి కంపెనీలు ఏమన్నా వచ్చి నాలుగు రోజులకు బిచానా ఎత్తేసి ఉంటే మాత్రం వాటి కొనకురు సార్. కొంటే మాత్రం మీరు ఇన్ని రోజులు కష్టపడ్డ కళ ఉట్టిగా నీళ్ళలో వచ్చినట్టే. అందుకే ఏదైనా కారు కొనే ముందు ఆ కంపెనీ ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఉంటుంది, ఉంటుందా వెళ్ళిపోతుందా అది కూడా చూసుకొని కొనుక్కోరు. ఏమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ సార్. ఇందాక మా ఫ్రెండ్ వచ్చిండు, ఆయనతోటి ఇవరిదాకా డిస్కషన్ నడిచింది. అదే కంపెనీలో మాకు తెలిసిన ఒక మిత్రుడు జాబ్ చేస్తాడు, ఆయన కూడా కనుక్కున్నా, అది వెళ్ళిపోయిందన్న, అది ఆ ఇండియాలో అవి ఓడి కొంటలేడు. కొన్నోళ్ళ పరిస్థితి ఏంటంటే ఇక నేనేం చేస్తాను, నేను అందులో సేల్స్ వాడిని, నాకేం తెలుస్తుంది దాని గురించి అన్నాడు. అందుకే నేను వీడియో చేసిన. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.